9 రోజులుగా వరద నీటిలో చిక్కుకొని ఆస్తి నష్టం జరిగి, ప్రాణ నష్టం జరిగి, అన్నీ కొట్టుకొని పోయి కట్టుబట్టలతో నిలబడి తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక నానా ఇబ్బందులు పడి, నానా కష్టాలు పడి వాళ్ళ దగ్గరకు ఒక అధికారి కూడా వెళ్లకుండా ఇప్పుడిప్పుడే కొందరు సిబ్బంది అధికారులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏవో నిత్యావసర సరుకులు అవి అందిస్తూ ఉంటే అవి కూడా అందని పరిస్థితుల్లో అక్కడ కడుపు మండి ఆకలితో ఉన్న వాళ్ళు ఈ అధికారులను నిలదీస్తూ ఉంటే వీళ్ళు అసలు ఎక్కడ లేని కోపం తెచ్చుకుని వాళ్ళను కొడుతున్నారు. అసలు చాలా దారుణం అనిపిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం ఒకరు ఏ విధంగా ఒక అతన్ని కొట్టారో చూసాం. ఈసారి అయితే ఒక లేడీ విఆర్ఓ పేరు విజయలక్ష్మి అట, ఒక లేడీ విఆర్ఓ చంపలు వాళ్ళు కొడుతున్నారు, ఒకరు తిడుతున్నారు, ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వలే, ఒక వాటర్ బాటిల్ ఇవ్వలే, ఒక వాటర్ బాటిల్ ఇవ్వలే, ఎప్పుడైనా అడిగితే పట్టించుకున్నారా, మమ్మల్ని పట్టించుకున్నారా అని లాకొడుకులతో తిడుతున్నారు. డైరెక్ట్ భాషే ఉంది ఇందులో, లాకొడక అని తిడుతున్నావు అడిగితే ఏంటమ్మా ఏంటి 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 చేస్తున్నారు ఏంటి అని అంటే చల్లమని కొట్టేసింది, చంపలు చల్లమని కొట్టేశారు. బాధితులు అంటే ఇట్లా కొట్టడం ఏంది, మళ్ళీ బాధితుల మీద కంప్లైంట్ చేస్తుందట ఈవిడ, కొట్టడం ఏంది నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి చెప్పారు, వాళ్ళు చాలా ఆక్రోశంలో ఉన్నారు, ఆకలిగానే తీరట్లేదు కదా, వాళ్ళు ఏమైనా నిలదీసినా కూడా మీరు అడ్జస్ట్ అయి ఉండాలి అని. మరి ఆయన చెప్పడం ఒక రకంగా ఉంది, వీళ్ళు చేయడం ఒక రకంగా ఉంది. ఎట్లా ఈమె వాటర్ ఇచ్చారని అడుగుతున్నారు,
తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనాన్ని కూడా పెట్టడానికి. చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి?
కొడుతుంది,
అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా పెట్టరా మీరు? మీరు అవును, లంజా కొడుకు అని ఎలా అంటారు? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా. ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు? చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు? చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
కొట్టారు కూడా వాస్తవానికి. ఏమైనా వాళ్ళను చంపమే చల్లని ఏం చెబుతాం. సరే, కలెక్టర్ అయితే ఏమంటారు, ఈమె విధుల నుంచి పక్కన పెట్టారా అని చెప్పి కలెక్టర్ గారు అయితే చెప్పారు. షోకాజ్ నోటీస్ అయితే జారీ చేశారట, విధుల నుంచి పక్కన పెట్టారట, షోకాజ్ నోటీస్ జారీ చేశారట ఆవిడకు. అప్పుడు వాళ్ళు కడుపు గాలి ఉంటారు, కాసేపు ఏదో సర్ది చెప్పడము ఏదో ఒకటి చేయకుండా చేసుకుంటారు, కొడతారు. ఏందయ్యా ఏంది అసలు?
వాళ్ళ మీద కొంచెం కూడా జాలి అనిపించదు. ఆ పాపం 9 రోజులు తిండి లేకుండా ఉండి, నీళ్లు లేకుండా ఉండి, కళ్ళ ముందు మనుషులు కొట్టకపోయి ఆస్తి నష్టకపోతే అడగకుండా ఏడుంటారు, ఒక బాటిల్ నీళ్ళు ఇవ్వలేదని అంటున్నారు కదా, వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా. కొడతారు, కొట్టడం ఏంది, అధికారులు చేసేసుకోవడం ఏంది, ఏందో ఏంది కర్మను ఏం పాడు పేప.